Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా, కార్తీక్, కాంచన వాళ్ళు కట్టుబట్టలతో ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. అది చూసిన శివనారాయణ అలాగే దశరథ మనసులో బాధ కలుగుతుంది. కానీ వాళ్ళు మాత్రం మౌనంగా ఉండిపోతారు. ఇక ఇదంతా చూసిన జోష్ణ అయితే చాలా బాగుంది. కోట్ల ఆస్తికి వారసురాలైన ఈ దీప ఈరోజు అనాథలాగా కట్టుబట్టలతో బయటికి వెళ్తుంది. దీప, బావని నీ నుంచి దూరం చెయ్యాలి అనుకున్నాను, కానీ బావ కూడా నీలాగే దౌర్భాగ్య పరిస్థితిని ఎదుర్కొంటాను అంటూ దూరంగా వెళ్తున్నాడు. బావకి ఇప్పటికైనా నా విలువేంటో తెలుస్తుంది. నా పక్కన ఉంటే తన స్థాయి మారుతుందని బావకి అర్థమవుతుంది. ఒకందుకు ఇది బావని నా దగ్గరికి చేర్చడానికి అవకాశంగా అనుకుంటాను. ఇప్పటి నుంచి బావకి నేనంటే ఏంటో చూపిస్తాను అని జోష్ణ మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర, పారిజాతం దశరథ శివనారాయణ కోసం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే వాళ్ళు ఇంటికి వస్తారు. వాళ్ళను చూసిన సుమిత్ర గబగబా దగ్గరికి వెళ్ళి దశరథతో, ఏమండి ఏమైందండి, వదిన బావ అందరూ కూడా బాగానే ఉన్నారు కదా, అక్కడ గొడవ ఏమీ కాలేదు కదా అని అంటూ ఉంటే ఇక జోష్ణ, గొడవేమీ కాలేదు మమ్మీ, కానీ ఆ వంట మనిషి కోసం తాతని ఎదిరించాడు బావ. అలాగే అత్త కూడా ఆ వంట మనిషినే సపోర్ట్ చేసింది. అందుకే తాత మీద అహంకారంతో తన భార్య మీద రెస్టారెంట్ ఓపెన్ చేస్తానని చెప్పాడు కదా. బావ గురించి తాత కొంచెం గట్టిగా మాట్లాడేసరికి బావ మాటని కాదని ఆ వంట మనిషి కోసం అందర్నీ వదిలేసి కట్టుబట్టలతో ఇల్లు దాటి వెళ్ళారు అని జోష్ణ అనగానే ఒక్కసారిగా సుమిత్ర జోష్ణ చంప పగలగొడుతుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, బాగుంది సుమిత్ర, వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నా మనవరాల మీద ఎందుకు చెయ్యెత్తావు? మీరు ఆగండి అత్తయ్య గారు, ఇంకొక మాట మీరు మాట్లాడినా ఎట్టి పరిస్థితిలో నేను ఊరుకోను. ఈరోజు నా కూతురు ఇలా తయారవటానికి కానీ ఇలా మాట్లాడడానికి కానీ కారణం మీరే అని అనగానే ఇక జోష్ణ మమ్మీ అని అంటుంది. నోర్మయ్, దీపం మీద పడ్డ అసూయ, కోపం, ద్వేషంతోనే కదా ఈరోజు వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చింది అని అనగానే మమ్మీ నోర్మొయ్, చెప్తున్నాను కదా నోరు మూసుకోమని. చెప్పవే, నువ్వు చేసిన పని వల్లే కదా ఈరోజు కార్తీక్ వదిన పరిస్థితి ఇలా అవడానికి కారణం. కార్తీక్ నీ మెడలో తాళి కట్టాలి అని నువ్వు అనుకున్నావు, కానీ కార్తీక్ ఎప్పుడూ కూడా నిన్ను ఆ ఉద్దేశంతో చూడలేదు. నిన్ను పెళ్లి చేసుకోవడం వాడికి ఇష్టం లేదు. కానీ కుటుంబాల కోసం దీప వాడిని ఒప్పించిందన్న కారణంతో వాడు నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. అదే విషయాన్ని వాడు అందరి ముందు చెప్పాడు. కానీ మనమేం చేసాం? పంతాలకి పట్టింపులకు పోయి వదిన జీవితాన్ని నాశనం చేశాడు అన్నయ్య. కానీ ఆ విషయాన్ని కూడా మర్చిపోయి తనకి పుట్టినిల్లు కూడా లేకుండా చేశాము. ఏ మావయ్య గారు చేయలేదా?
ఎవరు ఏం చేశారమ్మా? అంతా వాళ్ళు చేసుకున్న చండాలమే కదా. వదిన ఏం తప్పు చేసింది మావయ్య? మీరే చెప్పండి. అన్నయ్య తప్పు చేస్తే వదినకి శిక్ష వేశారు, అయినా వాళ్ళు సహించారు. జోష్నతో పెళ్లి సంబంధాన్ని మనమే వద్దనుకున్నాము, అయినా వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళంతట వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మనం కాదనడం ఎంతవరకు కరెక్టు చెప్పండి మావయ్య గారు. వదినకి భర్త లేనప్పుడు అండగా మనం నిలబడలేదు, కన తనని ఓదార్చడం లేదు, కార్తీక్కి ధైర్యం చెప్పలేదు. వాడి కాళ్ళ మీద వాడు బతుకుతాను అంటే వెళ్ళి వాడిని వేలెత్తి చూపించి వచ్చారు. ఇది ఎంతవరకు కరెక్టు? జోష్ణ చిన్నది, దానికి నచ్చంది దక్కంది కోసం ఏదైనా చేస్తుంది, ఇల్లు పీకి పందిరేస్తుంది. కానీ పెద్దవాళ్ళం మనం ఆలోచించాలి కదా. ఇప్పుడు నేనేం చేశానమ్మా? నేనేమైనా వాడిని ఇల్లు వదిలి వెళ్ళిపోమన్నానా ఏంటి? అహంకారంతో వాడేగా ఈ నిర్ణయం తీసుకున్నాడు. మావయ్య గారు, కార్తీక్ వదినకి ఆత్మాభిమానం ఎక్కువ. ఈ విషయం మీకు కూడా బాగా తెలుసు. తప్పు చేశాడని అన్నయ్యనే వదులుకుంది వదిన, తండ్రినే కాదనుకున్నాడు కార్తీక్. అలాంటిది మీరు కోసం మాట్లాడితే వాడు కావాలని అంటాడా చెప్పండి మావయ్య గారు అని ఎనగాలే పారిజాతం. అంటే ఏంటి సుమిత్ర, ఇప్పుడు ఈ ఆస్తిని దారావత్తం చేయమంటావా ఏంటి? మీరు ఒక విషయం మర్చిపోయినట్టున్నారు అత్తయ్య గారు. మావయ్య గారు ఈ ఆస్తుల్ని కూడబెట్టింది నిజమే, కానీ వీటిల్ని పదింతలు చేసింది కార్తీక్ వచ్చినాకే. ఆ విషయం అందరికీ తెలుసు, కాదంటారా? ఏవండి మీరు చెప్పండి. కార్తీక్ వచ్చాకే కదా ఈ ఆస్తి పదింతలైంది, నిజం కాదా? ఏ మావయ్య గారు నిజం కాదా? మరి వాడెందుకు నా కష్టార్జితం ఇవ్వండి అని ఎందుకు అడగలేదు వాడు? చెప్పండి. అది వాడికున్న ఆత్మాభిమానం. కానీ మీరందరూ కలిసి వాళ్ళకి అన్యాయం చేశారు, అన్యాయం చేశారు. ఇది మాత్రం మీ అందరికీ జీవితాంతం గుర్తుండిపోయే శిక్ష. అవును, మీరు వాళ్ళని ఏదో చేశారనుకుంటున్నారేమో, కానీ కార్తీక్ వదిన కలిసి మీకే మీకే శిక్ష వేశారు అంటూ సుమిత్ర బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇక జోష్ణ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివనారాయణకి దశరథకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక దశరథ, నాన్న తప్పు చేశామేమో అనిపిస్తుంది. మొదటిసారిగా మీరు నన్నేమన్నా పర్వాలేదు, కానీ నాన్న మీరు మాత్రం ఆవేశపడ్డారు. చెల్లిని అలాగే కార్తీక్ని అలా చేయడం కరెక్ట్ కాదు నాన్న అంటూ దశరథ వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ చాలా బాధపడతాడు. ఇంకా ఒక పక్కన జోష్ణ అయితే రూమ్లోకి వెళ్ళి రూమ్లో ఉన్న సామాన్లు విసిరేస్తూ ఉంటే ఇక పారిజాతం, జోష్ణ ఎందుకు ఈ ఆవేశం, ఎందుకు ఈ కోపం? అంతా మన మంచికి జరిగినప్పుడు ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు? చూసావుగా సుమిత్ర ఏమంటుందో? ఏమంటే నీకెందుకే, ఏమంటే నాకెందుకెందుకు? ఆ దీప కోసం నా చంప పగలగొట్టింది, ఎంతైనా కన్నపేగు కదా అని అనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. జోష్ణ ఏమంటున్నా నువ్వు? కన్నపేగేంటే ఆ దీపేమో మీ అమ్మ సొంత కూతురులాగా అని అనగాలే ఒక్కసారిగా జోష్ణ, ఇదేంటి ఆవేశంలో నిజాన్ని బయటపెట్టానా?
ఆ కన్న పేగు కన్నా ఎక్కువగా మా అమ్మ ఆ దీపని చూస్తుంది కదా. ఆ విషయం మనకి ముందు నుంచి తెలిసిందే కదే. ఇప్పుడు నువ్వు ఆవేశపడకూడదు, చాలా అనుకువగా ఆలోచనతో ముందుకి అడుగు వెయ్యాలి. ఏంటి గ్రాని, ఏమంటున్నా నువ్వు? అవును, ఒకందుకు ఇది మనకు మంచి జరిగింది. ఆస్తి లేక ఆ కార్తీక్ దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడే వాడికి నువ్వంటే ఏంటో నీ విలువేంటో తెలుస్తుంది. దీపని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని బాధపడతాడు. అప్పుడు మనం వాణ్ణి దెబ్బ కొట్టి దీపని వాడి జీవితంలో లేకుండా చెయ్యాలి. అప్పుడు కార్తీక్ నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఈ ఆస్తి మొత్తం నీకే దక్కుతుంది. కరెక్ట్గా చెప్పింది గ్రాని. దీపని చంపించాలని చూశాను, కానీ బావ జీవితంలో లేకుండా దీపని చేసి బావను నేను పెళ్లి చేసుకుంటే శాశ్వతంగా ఈ ఇంటికి నేను మహారాణి అవుతాను. ఇక ఈ నిజం ఎప్పటికీ బయటికి రాకూడదు అంటే ఈ గ్రాని కొడుకుని పైకి పంపించాలి. అవును, అప్పుడే ఈ నిజం ఎప్పటికీ బయటపడదు. అప్పుడు ఎప్పటికీ నేను శివన్నారాయణ మనవరాలు దశరథ సుమిత్ర కూతురుగా ఈ ఇంట్లో వారసురాలుగా ఉండిపోతాను అంటూ జోష్ణ మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ వాళ్ళు ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తారు. ఇక కార్తీక్ అయితే దీపతో, దీపా నువ్వేమీ తప్పు చేయలేదు. లేదు కార్తీక్ బాబు, మీరెంత నన్ను వెనకేసుకొచ్చినా దీనంతటికీ కారణం నేనే. నా వల్లే ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చింది. నేను నష్టజాతకురాల్ని. నాతో పాటు ఉన్న అందరికీ ఎప్పుడూ కూడా నష్టమే జరుగుతుంది. నా వల్ల అందరికీ బాధే మిగులుతుంది అని దీప బాధపడుతూ ఉంటే ఇక జో ఇదంతా చూసిన శౌర్య, ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది నాన్న, అమ్మకేమైంది అని అంటూ ఉంటే అన్సీ గారు, శౌర్యని పక్కకి తీసుకెళ్ళండి, శౌర్య రావే, నీకు నేను బిస్కెట్లు కొంటాను రా అంటూ పక్కకి తీసుకొని వెళ్తుంది. ఇక కాంచన, చూడు దీపా, నువ్వేమీ మాకు అన్యాయం చేయలేదు. నువ్వు రావటం వల్ల మాకేమీ నష్టం కలగలేదు. ఇంకా చెప్పాలంటే మాకు ఎవరు సొంత వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో నీ వల్లే తెలిసింది దీపా. అమ్మా, అవును దీపా, ఈరోజు నుంచి నువ్వు నన్ను కాంచనమ్మ గారు కాదు అత్తయ్య అని ప్రేమగా పిలువమ్మా. ఎందుకంటే నా వాళ్ళు నన్ను ఎప్పుడో దూరం పెట్టేశారు. వాళ్ళతో నాకు ఏ సంబంధం లేదని తెంచుకుపోయారు. ఉన్న మీరైనా నన్ను ఆప్యాయంగా రక్త సంబంధంతో పిలిస్తే సంతోషంగా ఉంటాను అని కాంచన ఏడుస్తుంటే ఒక్కసారిగా దీప కాంచన చేపట్టుకొని, అత్తయ్య ఏడవద్దు, మీరు మీరు ఏడిస్తే నాకు బాధగా అనిపిస్తుంది అని అనగానే ఇక కార్తీక్, చూడు దీప, ఇక మనమంతా ఒక కుటుంబం. మన కుటుంబం కోసం మనం ఏం చేయాలో ఆ నిర్ణయం తీసుకుందాం. కార్తీక్ బాబు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి దీప ఒక హోటల్లో పనిచేసేది కదా, ఆ బాబాయ్ ఉంటాడు. ఆ బాబాయ్ దీప కార్తీకుల్ని చూసి, కార్తీక్ బాబు, దీపమ్మా, ఏంటమ్మా ఇక్కడున్నారేంటి అని అనగానే, బాబాయ్ మీరు ఏం చెప్తానమ్మా, నువ్వు ఉన్నంత వరకు హోటల్ బాగా రన్ అయింది. ఇప్పుడు మళ్ళీ హోటల్లో బేరాలు పోయాయమ్మా, ఎవరు సరిగ్గా రావట్లేదు, అందుకే ఏదైనా పనికి పోదామని వచ్చాను అని అంటాడు. ఒక్కసారిగా దీప, కార్తీక్ బాబు మనం బాబాయ్ హోటల్ తీసుకొని అక్కడే ఉండి హోటల్ నడుపుకుంటే కరెక్ట్గా చెప్పావు దీప, పద అంటూ, బాబాయ్ ఆ హోటల్ని మేము తీసుకుంటాం, దానికి కావాల్సిన డబ్బులు మేము నీకు ఇస్తాము, అలాగే నువ్వు హోటల్లో ఏదైనా పని కూడా చేసుకోవచ్చు అని వెనకాలనే ఇక సరే అని అతను ఆ బాబాయ్ ఇక ఆ హోటల్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఇంతలోకి కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దీప, ఏమైంది కార్తీక్ బాబు, ఇంత చిన్న హోటల్లో మీరు మెయింటైన్ చేయాలంటే మీకు బాధగా అనిపిస్తుందా? లేదు దీప, ఈ చిన్న హోటల్నే నేను ఇంకొంచెం మోడిఫికేషన్ చేసి ఒక రెస్టారెంట్ని ప్లాన్ చేస్తున్నాను. అదేంటి కార్తీక్ బాబు? దీప, నా సొంతంగా నేను సంపాదించిన డబ్బు కొంచెం నా అకౌంట్లో ఉంది. ఆ అమౌంట్ని తీసుకొని వచ్చి నేను దీన్ని మార్చి చిన్న రెస్టారెంట్ని పెడతాను. అందులో కుక్కు మాత్రం నువ్వే. సరే కార్తీక్ బాబు, మీకు నచ్చినట్టు చేయండి అని దీప. ఇక కార్తీక్ ఎలా అయినా సరే ఏదో ఒకటి చేసి రెస్టారెంట్ని స్టార్ట్ చేయాలి. ఎందుకంటే శౌర్యకి ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుందో తెలీదు. శౌర్య ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బుల్ని నేను సమకూర్చాలి. అందుకే ఏదో ఒకటి త్వరగా స్టార్ట్ చేసి త్వరగా బిజినెస్ని డెవలప్మెంట్ చేయాలి అని కార్తీక్ ఇక మనసులో అనుకుంటాడు. ఇంతలోకి ఒక పక్కన దాసు, స్వప్న అలాగే కాశీ ముగ్గురు కూడా ఇక దీప వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చేసరికి గుమ్మానికి లాక్ వేసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా స్వప్న, కాశీ ఇంకా దాసు షాక్ అవుతారు. ఇదేంటి అన్నయ్య వాళ్ళ ఇంటికి లాక్ చేసింది, అన్నయ్య వాళ్ళు బయటకు వెళ్ళుంటారా? వెళ్తే పెద్దమ్మ వాళ్ళైనా ఇంట్లో ఉంటారు కదా, మరి ఎవరూ లేరేంటి అన్నాడు కదా, ఒకసారి అడుగుదాం పదరా పదతిల్లు అంటూ ఇక కాశీ వాచ్మెన్తో, మా బావ వాళ్ళు బయటకు వెళ్ళారా? లేదండి, వాళ్ళ ఇంట్లోంచి ఎప్పుడో వెళ్ళిపోయారు కదా, ఇల్లు తాళం వేశారు, అందుకే కాపలా ఉండమని పెద్దయ్య గారు చెప్తే నేను ఇక్కడున్నాను. ఏంటి ఇంట్లోంచి బావ వాళ్ళు వెళ్ళిపోయారా? అవును, వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోయి రెండు రోజులు అవుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా దాసు, కాశీ, స్వప్న షాక్ అయిపోతారు. ఇక స్వప్న, నాకు తెలిసి ఖచ్చితంగా దీప వదిన పేరు మీద రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నామని జోష్నే గొడవ గొడవ చేసుంటుంది. తాతయ్య గారికి కోపం వచ్చి అన్నయ్యని ఏవో అనుంటారు, అందుకే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి ఉంటారు. దీని అంతటికీ కారణం జోష్నే అని కాశీ అలాగే స్వప్న అనుకుంటూ ఉంటే, ఇక కాశీ అయితే ఎందుకు జోష్నక్క కనీసం మనిషిగా కూడా ఆలోచించదు, తనకి మానవత్వం, జాలి, దయ అలాంటివేమీ ఉండవా, ఎందుకు వాళ్ళని ఇంత ఇబ్బంది పెడుతుంది అని అనగానే ఇక దాసు, నాకు తెలుసు జోష్న ఇంకా ఇంకా బరి తెగిస్తుంది అని, వీటన్నిటికీ పునఃస్టాప్ పెట్టాలంటే నేనే ఏదో ఒకటి చేయాలి అని దాసు మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న ఇంకా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ ఫోన్లో ఉన్న అతను, మేడం ఒకసారంటే నేను మిస్ చేశాను. రెండోసారి ఆ మిస్టేక్ జరగదు. ఈసారి దాన్ని ఖచ్చితంగా పైకి పంపించేస్తాను అని చెప్పేసి దీపని చంపబోయిన ఆ రౌడీ జోష్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక జోష్న, చూడు, ఆ పని వదిలే, దాన్ని నువ్వేమీ చేయలేవని మాకు పూర్తిగా అర్థమైంది. ఈసారి నీకు ఇంకొక పని అప్పచెప్తున్నా. నువ్వు ఈ పని కూడా చేయకపోతే ఇక నీ మొహాన్ని కూడా నాకు చూపించద్దు. మేడం, నేను చెప్తున్నాను కదా, ఈసారి ఖచ్చితంగా మీరు అనుకున్నది చేస్తాను. నేను చెప్తుంది నమ్మండి మేడం అని అనగానే, సరే అయితే చెప్తాను విను. నేను పంపిస్తున్న వాడి ప్రాణాలు తీయాలి నువ్వు. వాడి ఫోటో నీకు వాట్సాప్లో సెండ్ చేశాను చూడు. అలాగే ఎట్టి పరిస్థితిలోనూ ఈ విషయం బయటికి రాకూడదు. చూశారుగా మేడం, ఆ రోజు వాళ్ళు మమ్మల్ని ఎంత కొట్టినా మీ పేరు నేను బయట పెట్టలేదు. ఇప్పుడు కూడా అంతే. వీడిని చంపాకే మీకు నేను ఫోన్ చేస్తాను. ఈ విషయం ఎవ్వరికీ చెప్పను. ఓకే, ఫోటోని సెండ్ చేస్తున్నాను చూడు అంటూ ఇక దాసు ఫోటోని సెండ్ చేస్తూ, ఈ దాసుగాడు ఖచ్చితంగా చావాలి అని చెప్పి జోష్ణ ఫోన్ కట్ చేసేసి ఇక వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడే పారిజాతం ఉంటుంది. ఇక జోష్ణ పారిజాతాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం అయితే జోష్ణ చంప పగలగొడుతుంది. దాంతో జోష్ణ గ్రాని అని వెనకాలే, నోరు ముయ్యవే, నా కొడుకునే నీ కన్న తండ్రినే చంపాలనుకుంటున్నావా? అసలు నువ్వు నా చేతిలో చచ్చావే అంటూ పారిజాతం జోష్ణ చంపలు పగలగొడుతూ ఉంటే ఒక్కసారిగా జోష్ణ పారిజాతాన్ని పక్కకి గంటేస్తుంది. ఏయ్, నీకేనా పిచ్చా, ఇలా కొడుతున్నావేంటి? నేను చెప్పేది విను. ఏంటే నువ్వు చెప్తే నేను వినేది? అసలు నిన్ను ఈ ఇంటికి మహారాణిని చెయ్యాలనుకుందే నా కొడుకు దాసుగాడు గురించి. వాడికి ఈ ముసలోడు అన్యాయం చేశాడని ఈ కుటుంబం మీద పగబట్టాను. అలాంటిది నా కొడుకునే నువ్వు చంపాలని చూస్తావా? నువ్వైపోయావే నా చేతిలో. ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే గ్రానీ. అవునే, నీ కన్న తండ్రిని తెలియకుండా నువ్వు వాడి మీద ఆ రోజు చేయి చేసుకున్నావు. విషయం తెలిసాక కూడా నువ్వు వాణ్ణి ఏ రోజు నాన్న అని ప్రేమగా పిలవలేదు. ఈరోజు వాణ్ణి చంపాలని చూస్తున్నావు. రేపు నువ్వు నన్ను కూడా చంపిస్తావే. నువ్వు పెద్ద రాక్షసివి. ఆ దీపే బెటరు. ఏ రక్త సంబంధం లేకపోయినా మీ నాన్నని బాబాయ్ అంటూ ప్రేమగా పిలుస్తుంది, అందరినీ చాలా ప్రేమిస్తుంది. కానీ నువ్వు ఒక పాము లాంటి దానివి. పాలు పోసి పెంచిన నన్నే నా కొడుకునే చంపాలని చూస్తున్నావు. ఇప్పుడే ఇప్పుడే స్వరూపం అందరికీ చెప్పేస్తాను అని పారిజాత అనగానే ఒక్కసారిగా జోష్ణ, గ్రాని పిచ్చి పట్టిందా నీకు? అసలు నీ కొడుకుని నేను ఎందుకు చంపాలనుకుంటున్నానో తెలుసా?
ఆ విషయం నేను చెప్తానమ్మా అంటూ దాసు అంటాడు. ఒక్కసారిగా పారిజాతం జోష్ణ దాసు రావడంతో షాక్ అవుతారు. ఇక జోష్ణ అయితే, ఏయ్ నువ్వెలా వచ్చావు, అది కూడా నా రూంలోకి? నిన్ను గనుక మా తాత చూశాడంటే ఏం చేస్తాడు జోష్ణ? మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడా? గెంటేని నాతో పాటు నువ్వు కూడా వచ్చేద్దువా అని వెనకాలే ఇక పారిజాతం, ఒరే దాసు, నీ కూతురు నే మంచిది కాదురా, నేను ముందు నుంచి అదే హెచ్చరిస్తున్నాను కదమ్మా, నా కూతుర్ని నువ్వు సరిగా పెంచలేదమ్మా, అందుకే మానవత్వాన్ని మర్చి హంతకురాలుగా తయారవుతుంది. ఆ రోజు దీపని చంపాలనుకుంది, ఈరోజు నన్ను చంపాలనుకుంది, రేపు నిన్ను కూడా చంపిస్తుంది. ఒరే దాసు, జోష్ణ ఇలా అవుతుందని నేను అనుకోలేదురా. నాకు తెలుసమ్మా ఇది ఇలాగే అవుతుందని. ఏంటి వీళ్ళిద్దరూ నాకే రివర్స్ అవుతున్నట్టున్నారు, ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసి వీళ్ళని కూల్ చేయాలి అని చెప్పేసి ఇక జోష్ణ, నాన్న నేను నిన్నెందుకు చంపాలనుకుంటాను గ్రాని, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ, ఏంటి ఈ దాసుగాడి గొంతేంటి జోష్ణ రూంలోంచి వినిపిస్తుంది, వీడు పైకొచ్చాడా ఏంటి అని శివన్నారాయణ కోపంగా రూంలోకి వస్తూ ఉంటే ఇక జోష్ణ, నాన్న నేను చెప్పేది నిజం నాన్న, నువ్వు అలాగే గ్రాని నాకు ప్రాణం, అలాంటిది మిమ్మల్ని నేనెందుకు దూరం చేసుకోవాలనుకుంటాను, నిజం నాన్న, నేను సుమిత్ర వదిన సుమిత్ర దశరథ కూతురు కాదు, నీ కూతుర్నని గ్రాని నాకు చెప్పాక ఆ రోజే నువ్వు మా నాన్నవని తెలిసాక నేను నీ మీద చాలా ప్రేమని పెంచుకున్నాను నాన్న అని జోష్ణ అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. జోష్ణ ఏంటి దాసుగాడిని నాన్న అని పిలుస్తుంది, నాకేం అర్థం కావట్లేదే అని అనుకుంటాడు. ఇక పారిజాతం, జోష్ణ, అవును గ్రాని, ఆ రోజే నేను నాన్నకి అలాగే నా తమ్ముడు కాశీకి తప్పకుండా ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాను. అబద్ధాలు చాలు జోష్ణ, దొరికిపోయావని ఈ తండ్రినే మోసం చేయాలనుకుంటున్నావేమో, నీ మోసాలకి ఇంకా పునిస్టాప్ పెట్టు అని అనగానే ఇక జోష్ణ, లేదు నాన్న నేను చెప్పేది నోర్మై జోష్ణ, నువ్విదంతా ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు. ఇంటి వారసురాలికి అన్యాయం జరగనివ్వను, ఇంటి వారసురాలికి ప్రమాదం జరిగితే ఎప్పటికైనా నిజం బయట పెడతాను అని నీకు చెప్పాను, కానీ నువ్వు భయపడలేదు. దీపని రెండుసార్లు చంపాలని చూశావు, ఇప్పుడు కూడా దీపకి అన్యాయం చేశావు. ఈ కోట్ల ఆస్తికి వారసురాలు దీప, అలాంటి తనని రోడ్డు మీద పడేలా చేశావు. కాబట్టి ఇక ఈ నిజాన్ని నేను బయట పెడతాను దీ జోష్ణ. ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా దాసు, దీప వారసురాలు అంటున్నావేంటి, అసలు ఏ నిజంరా అని వెనకాలనే, అమ్మా ఈ విషయం నీకు కూడా తెలీదు. ఆ రోజు నువ్వు సుమిత్ర వదిన దశరథ అన్నయ్య కూతుర్ని చంపమని కబేలాకి ఇస్తే వాడు బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడన్నానే, తను ఎవరో కాదు దీప.
దీపే ఈ ఇంటి వారసురాలమ్మా. ఈ విషయం జోష్నకి తెలుసు. తెలిసాకే దీపని చంపాలనుకుంది. ఇప్పుడు దీపని శివనారాయణ గారిని రెచ్చగొట్టి రోడ్డు మీద పడేలా చేసింది. ఈ ఇంటి వారసురాలి జీవితాన్ని నాశనం చేసింది అని వెనకాలే శివనారాయణ షాక్ అవుతాడు. ఏంటి, దీప నా మనవరాలా? నా కొడుకు దశరథ కూతురా? జోష్ణ ఈ దాసుగాడి కూతురా? ఇదంతా నాకు తెలియక నా మనవరాల్ని నా నోటితోనే అనామకురాలు అనాథ అన్నాను. తనని నోటుకొచ్చినట్టు మాట్లాడాను. ఎన్నో మాటలు అన్నాను. పుట్టగానే నీలాంటి మనవరాలు నాకు పుడితే నిన్ను ఏ బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లోనో వదిలేస్తాను అన్నాను. కానీ నిజంగానే ఆ దేవుడు నా మనవరాల్ని బస్టాండ్ పాలు చేశాడు. అలాంటిది నేను ఈరోజు నా మనవరాల్ని ఇంటి నుంచే తరిమేశాను. చాలా పెద్ద తప్పు చేశాను అని శివనారాయణ అనుకుంటూ ఉంటే ఇక దాసు ఈ మాట చెప్పడంతో పారిజాతం, ఈ దీపే ఈ ఇంటి వారసురాలా? అవును గ్రాని, ఈ విషయం బయటికి రాకూడదనే నేను ఎంతో పగడబందితో ప్లాన్ చేస్తున్నాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ, అవసరం లేదు జోష్నా, నాకు అంతా నిజం తెలిసిపోయింది అని శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా దాసు అలాగే పారిజాతం జోష్ణ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అరుపుకి దశరథ సుమిత్ర గబగబా అక్కడికి వస్తారు. మావయ్య గారు ఏమైంది? దాసు నువ్వెప్పుడొచ్చావు? నాన్న ఏమైంది నాన్న, ఎందుకు మీరు అలా గట్టిగా అరిచారు జోష్నని అని వెనకాలనే, ఒరే దశరథ, అమ్మ సుమిత్ర, ఈ జోష్ణ మీ కూతురు కాదు, నా మనవరాలు కాదు. ఈ పారిజాతం అలాగే చేసిన కుట్ర వల్ల నా మనవరాలు మన ఇంటికి దూరమైంది. అవునరా దశరథ, ఏంటి నాన్న మీరంటుంది? అవును, ఈ పారిజాతం పుట్టగానే నీ కూతుర్ని దూరం చేసి ఆ దాసు కూతుర్ని నీ పక్కన పడుకోబెట్టిందమ్మా. జోష్ణ దాసుగాడి కూతురు. మరి మన నా కూతురు ఏమైనట్టు మావయ్య గారు? నాన్న మరి నా కూతురు? దీపే మీ కూతురమ్మా, దీపే నా మనవరాలు. ఈ విషయం తెలియక నేను దీపని ఎన్నో మాటలు అన్నాను. వెళ్ళి వెంటనే క్షమాపణ చెప్పి నా మన మనవరాలు దీపని ఇంటికి తీసుకొద్దాం, వచ్చాక వీళ్ళిద్దరినీ మెడపట్టుకుని బయటికి గెంటేస్తాను అని వెనకాలే దాసు, మీరిప్పటికైనా నిజం తెలుసుకున్నారు సార్. సుమిత్ర వదిన దశరథ అన్నయ్య, ఈ విషయం మీతో వచ్చి చెప్పాలి అనుకున్నాను, కానీ మీరు ఇంట్లో లేకుండా పోయారు. జోష్ణ నాతో మాట తీసుకుంది, అందుకే ఈ నిజాన్ని ఇన్ని రోజులు నేను బయట పెట్టలేదు. ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది, అదే నాకు సంతోషం అని వెనకాలనే ఇక శివనారాయణ, దశరథ, సుమిత్ర ముగ్గురు కూడా ఇక దీప వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని అక్కడికి వస్తారు. ఇక దీప ఈ ఆ రెస్టారెంట్లో దోశలు వేస్తూ ఉంటే ఒక్కసారిగా కార్ అది చూసిన శివనారాయణ గబగబా దీప దగ్గరికి వెళ్ళి, అమ్మ దీప, నా మనవరాలివి నువ్వే, విషయం తెలియక నిన్ను ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చాను నేను, ఈ తాతయ్యని క్షమిస్తావా అమ్మా అని వెనకాలనే సుమిత్ర అలాగే దశరథ కూడా దీపని దగ్గరికి తీసుకుంటారు. కాంచన కార్తీక్కి ఏమీ అర్థం కాదు. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.